ఆఫీస్ బాయ్, ఒక మేనేజర్ అంతే తప్ప ఇతనికంటూ సొంత ఏమి లేవు. కాకపోతే మీ టీడీపీని జనసేనలో ఎందుకు విలీనం విలీనం చేయట్లేదు అనేది కొంతమంది వాదన. టీడీపీ పవన్ కళ్యాణ్ మంచోడు కాబట్టి పార్టీ తీసేయట్లేదని ఇంకొక వాదన ఉంది. విషయం అది కాదు. టీడీపీని జనసేనలో విలీనం చేస్తే వైసీపీ ఓట్లు పోతాయి కాబట్టి అందుకని విలీనం చేయకుండా తెలివిగా ఇవి పార్టీలు రెండు, ఈ ఎంత ఓటింగ్ వచ్చినా కానీ అది టీడీపీకి ప్లస్ అవ్వాలి. ఏదైతే ఎప్పుడైతే విలీనం చేస్తాడో అదే రోజు చిరంజీవి గారు లాగా పతనం అయిపోయే పరిస్థితి. కాంగ్రెస్లో విలీనం చేసిన చిరంజీవి గారు ఎలా పతనం అయిపోయాడో, ఆయన మీటింగ్లు పెడితే ఐదు వందల మంది కూడా రాని పరిస్థితి వచ్చిందో అలాంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి విలీనం చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి పొత్తు ప్రకటించుకొని బతుకుతున్నాడు అంతే తప్ప ఏమి లేదు. ఇప్పుడు చాలా మంది ఈ జనసేనలో ఉన్న వ్యక్తులు ఏంటంటే మా ఓటు అమ్మకానికి కాదు నమ్మకానికి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ఒక ఫోటో పెట్టి ఒక లోగోలా తయారు చేసుకున్నారు. వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, మీ ఓటు నిజంగా మీరు అమ్ముకోవట్లేదు, దాన్ని పవన్ కళ్యాణ్ గారు అమ్ముకుంటున్నారు. ఎందుకంటే ఒక మార్కెటింగ్ మేనేజర్కి ఆ సంస్థ ఎలాగైతే డబ్బులు ఇచ్చేసి, అంటే ఒక పదివేలు తనకు శాలరీ ఇస్తే తన వల్ల ఇరవై వేలు ఎలా లాభం పొందుతుందో అలానే పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాల్సింది ఇచ్చి అతని ద్వారా లాభం పొందే విషయంలో చంద్రబాబు నాయుడు గారు నమ్మకం పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ మీద, అంతే తప్ప మీరు పెట్టుకున్న నమ్మకాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో వమ్ము చేశారు. అది మీకు ఆటోమేటిక్గా టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పుడే అర్థమైపోవాలి.
ఓకే.